Hi guys, welcome to Sunburn Studios. ఈరోజు ఎపిసోడ్లో ఇదైతే నాకు చాలా కొత్త ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. ఎందుకనంటే ఇప్పటివరకు నేను వినని టర్మ్స్, ఎక్స్పీరియన్స్ అవ్వని టర్మ్స్ చాలా విన్నాను ఈ ఎపిసోడ్లో నేను. ఇప్పటి వరకు మనం ఫైనాన్స్ అని, ఇన్వెస్ట్మెంట్స్ అని చాలా చూసే ఉంటాం కదా. సో బేసిక్గా మనకి ఫైనాన్స్ అంటే, insurance అంటే కొంచెం ఒక నెగిటివ్ ఇంప్రెషనే ఉంది బయట చెప్పాలి అని అంటే మనకు కానీ మన పేరెంట్స్కి కానీ. నేనే పర్సనల్గా మా పేరెంట్స్ని నువ్వు ఎన్ని ఇన్సూరెన్స్లు చేస్తున్నావు, ఈ insurance అంటే ఏంటి, ఈ పాలసీ ఏంటి, ఆ పాలసీ ఏంటి అని పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడిగేదాన్ని. ఇవాళ ఆ క్వశ్చన్స్ అన్నిటికీ నాకు సమాధానం దొరికింది. This is like way more technical interview అని చెప్పొచ్చు నేను. నాకు చాలా టెక్నికల్ టర్మ్స్ కూడా తెలిసాయి. సో ఈ టర్మ్స్ అన్ని క్లియర్ చేసి నాకు పాలసీస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక ఎక్స్పర్ట్ అయితే కావాలి. ఆ ఎక్స్పర్ట్ ఈరోజు Ramakrishna Medikonda సార్. ఆయనతోటి మనం ఫైనాన్స్ అంటే ఏంటి, పాలసీస్ అంటే ఏంటి, పాలసీస్ కంటే ఇంటర్వ్యూస్ ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకు బెటర్, ఇవన్నీ క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాం. So let's get started. Hello sir, welcome to Sunburn Studios.
Hi, thank you very much.
Thanks for accepting our invitation.
Thank you, it's my pleasure.
So sir, నేను మీరు ఫైనాన్స్ అని విన్నాను. అసలు ఈ జర్నీ మీకు ఎలా స్టార్ట్ అయింది? మీరు ఇదే స్ట్రీమ్ ఎందుకు చూస్ చేసుకున్నారు?
Actually 2001లో insurance ప్రైవేటైజ్ అయింది ఫస్ట్. ఎంతమంది ఏంటంటే 1956 నుంచి ఇండియాలో మోర్ దాన్ 256 కంపెనీస్ ఉన్నాయి insurance కంపెనీస్. 2001లో ఏంటంటే ప్రైవేటైజ్ అయింది. ప్రైవేటైజ్ అయిన తర్వాత ఆపర్చునిటీస్ పెరిగినాయి. యాక్చువల్గా జాబ్ ఆపర్చునిటీస్ బాగా పెరిగినాయి. సో ఆ ప్రయత్నంలో నేను కూడా insurance రంగంలో రావడం కుదిరింది. 2004లో నేను నా ఫస్ట్ insurance జాబ్ 2004 నుంచి ఇప్పుడు 20 years complete అయింది యాక్చువల్లీ insurance జర్నీలో. సో మోర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఈ ఫీల్డ్లో. ఎందుకంటే ఎక్కువ మనం రెండు రకాల, ఒకటి జాబ్ నో డౌట్, అండ్ రెండోది వచ్చి సోషల్ సర్వీస్ కూడా. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. యాక్చువల్లీ చాలా మంది ఏమంటారు, ఇప్పుడు మీరున్నారు ఎగ్జాంపుల్, ఎనీ ప్రొఫెషన్ ఏంటంటే వాళ్ళ వరకే ఉపయోగపడింది. బట్ ఇదేంటంటే డెఫినెట్గా మన పర్సనల్ లైఫ్తో పాటు అందరికీ ఉపయోగపడేది అనమాట. అసలు ఇది one of the social cause.
Okay.
So అందుకని ఈ రంగంలో రావడానికి నాకు ఉపయోగపడింది. యాక్చువల్గా 1956 నుంచి మన ఇండియాలో only life insurance corporation company మాత్రమే ఉంది. సో దానికంటే ముందు మొత్తం 256 కంపెనీస్ ఉన్నాయి యాక్చువల్లీ insurance ఇండియాలో. అవన్నీ 1956లో ఒక కంపెనీగా తయారు చేసి ఎల్ఐసిగా ఫామ్ చేశారు. 1956 నుంచి 2001 వరకు ఎల్ఐసి ఒక్కటి మాత్రం ఉంది మన ఇండియాలో. సో ఎప్పుడైతే ప్రైవేటైజ్ చేశారో 2001లో మళ్ళీ as per new IRD act ప్రకారంగా ప్రైవేటైజ్ చేశారు మొత్తం. సో అప్పుడు ఏంటంటే చాలా మందికి ఆపర్చునిటీస్ బాగా వచ్చినాయి. ప్రైవేట్ కంపెనీస్ రావడం వల్ల ఆబ్వియస్గా అన్ని పెనట్రేట్ అయింది మార్కెట్. సో అదే టైంలో నాకు కూడా ఈ ఫీల్డ్లో రావడానికి అవకాశం వచ్చింది. So that is a 20 years back I started my career insurance. Insurance job ఏంటంటే not only ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరైనా ఏదో జాబ్ అయితే చేయాలి, కంపల్సరీ జాబ్ అయితే చేయాలి. కానీ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి యాజ్ ఇండివిజువల్గా మన జాబ్తో పాటు ఇంకొక సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉండే ఒక అవకాశం ఉన్న జాబ్ ఇది అనమాట. సో అందువల్ల చాలా మంది ఈ ఫీల్డ్లో రావడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అదే టైంలో నేను కూడా వచ్చాను. సో దీంట్లో ఏంటంటే సపోజ్ మనకు కస్టమర్కి ఒక పాలసీ చేయించాం అంటే ఒక లైఫ్ సెక్యూర్ చేసాం యాక్చువల్గా. దాంతో పాటుగా సోషల్ సెక్యూరిటీ, సో అంటే Security కూడా ఈ పాలసీ ద్వారా తనకి వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తున్నాం మనం.
Security, okay.
ప్రభుత్వాలు ఏంటి యాక్చువల్లీ మాక్సిమం ఏంటంటే గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తుంది actually, any in case of any risk జరిగినా కూడా వాళ్ళ ఎంప్లాయ్ కాబట్టి. కానీ ప్రైవేట్ కంపెనీలో చేసే వాళ్ళకి ప్రైవేట్ కంపెనీస్ కనుక ఇస్తేనే గ్రూప్ insurance కానీ అలాంటి, కానీ ఒక ఇండివిజువల్ పర్సన్ కి డెఫినెట్ గా insurance అనేది ఉపయోగపడుతుంది యాక్చువల్లీ.
సో మీరు ఇందాక మీరు మెన్షన్ చేసినట్టు సోషల్ సర్వీస్ అన్నారు కదా, బేసిక్ గా బయట సొసైటీలో insurance అనగానే ఒక బ్యాడ్ రిమార్క్ అయితే ఉంది. బేసిక్ గా వీళ్ళేంటి తలకాయ నొప్పి, ఊరికే ఫోన్లు చేసి కట్టేదాకా ఊరుకోరు అని చెప్పి. సో సోషల్ సర్వీస్ అనగానే కాంట్రడిక్ట్ అయిపోయింది నాకు అక్కడ నా మైండ్ లో. ఏంటి sir, how come it is social service and how it is different from that torture? ఆ టార్చర్ డిఫరెంట్ ఎలా?
సో టార్చర్ అని కాదు యాక్చువల్గా, ఇదేంటంటే చాలా మంది insurance ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు నేర్చుకోవట్లేదు, యాక్చువల్గా ప్రొఫెషన్ నేర్చుకోవట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీకు ఎవరో తెలిసిన ఒక డెవలప్మెంట్ insurance డెవలప్మెంట్ ఆఫీసర్ ఉంటారు, తను వచ్చేసి మీరు ఈ ప్రొఫెషన్ చూసుకోవచ్చు కదా అంటారు. ఓకే మీరు కూడా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో, లేదంటే తన బలవంతంగా కావచ్చు, ఏదైనా సరే, అంటే మీ మొహమాటంతో లేదంటే ఏదో ఒక తప్పదు కదా అని చెప్పి మీరు తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీ ప్రొడక్ట్ నేర్చుకోవట్లేదు. ప్రొడక్ట్ నేర్చుకోకుండా ఓకే మనం ఈరోజు ఎగ్జామ్ రాసాం, పాస్ అయిపోయాము, మనం ఒక పాలసీ చేయాలి అని చెప్పి డిసైడ్ అవుతారు. ఫలానా ఒక ఎవరో తెలిసిన మీ ఫ్రెండ్ సర్కిల్లోకి వెళ్తారు. వెళ్ళి నేను ఈరోజు insurance లో ఎల్ఐసిలో ఆర్ ఎనీ insurance లో కంపెనీలో జాయిన్ అయ్యాను, నాకు ఒక పాలసీ కావాలి అంటారు. సో అతనే ఏమంటారు, ఓకే తెలిసిన అమ్మాయి వచ్చింది కాబట్టి ఓకేనమ్మా మీకోసం ఒక పాలసీ చేద్దాం అంటారు. సో అప్పుడు మీరేం చేస్తారు, ఎంతో కొంత ఒక 5,000 10,000 తీసుకోవాలని చెప్పి మీ టార్గెట్. సో అక్కడేంటి తనకేంటి ఆల్రెడీ తన ఆల్రెడీ కట్టి ఉండొచ్చు, తన ప్లానింగ్ లేక ఉండుండకపోవచ్చు, లేదంటే తెలిసిన వాళ్ళ అమ్మాయి కదా, లేదంటే ఎక్కువగా మన insurance ఏమవుతుందంటే మన ఇండియాలో ఎస్పెషల్లీ ఆబ్లిగేషన్ మీద అవుతుంది సేల్ అనమాట. యాక్చువల్గా not a required, అంటే వాళ్ళకి ఎంత ఏం కావాలి తెలియదు.
Okay okay
కానీ ఇప్పుడు ఏంటంటే మేము యాజ్ అ ప్రొఫెషనల్గా మేమేం చెప్తామంటే ఫస్ట్ నీడ్ బేస్డ్ సెల్లింగ్ చేస్తాం.
okay.
So need based selling చేసినప్పుడు ఆబ్వియస్గా మీ శాలరీ ఎంత, మీ యాక్చువల్లీ మీకు మ్యారేజ్ అయిందా లేదా, మీకు ఎంతమంది పిల్లలు ఉన్నారు, సో దాన్ని బట్టి ఇచ్చే సొల్యూషన్ లో మీకు అర్థమయ్యేటట్టుగా క్లారిటీ ఇచ్చారు అనుకోండి, then that is up to you to take it or not.
Oh.
So మీరు చెప్పింది కరెక్ట్. యాక్చువల్లీ చాలా నెగిటివ్నెస్ ఎక్కువ ఉంది insurance, ఎందుకంటే ఇలా ఎమ్మడబడి టార్చర్ చేసి పాలసీ అయ్యేదాకా. సో అందుకని ఏంటంటే ఎస్ అది ప్రాపర్ మనకి ప్రొడక్ట్ నాలెడ్జ్ లేనప్పుడు కానీ, లేదంటే ప్రోడక్ట్ ఎగ్జాక్ట్ ప్రాసెస్ తెలియకపోతే, insurance ప్రాసెస్ తెలియకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ వల్లనే ఈ నెగిటివ్ అనమాట. యాక్చువల్గా చాలా మంది అదే అనమాట, నాకు కంపల్సరీగా ఒక పాలసీ కావాలి అదే టార్గెట్ లో ఉంటారు.
అవును.
మీ దగ్గరికి వస్తారు, మీ నెట్వర్క్ అంతా తెలియదు వాళ్ళకి, తెలియదు యాక్చువల్గా. అడుగుతారు డైరెక్ట్ వచ్చి, నాకు పాలసీ కావాలమ్మా, 1 లక్ష రూపాయలు ప్రీమియం, లక్ష రూపాయల పాలసీ, ప్రీమియం కాదు, అంటే సమ్ అష్యూర్డ్ లక్ష రూపాయలు అంటారు. సో 5,000 రూపాయలు, 10,000 రూపాయలు వెళ్ళేటప్పటికి మీ దగ్గర ఒక పాలసీ తీసుకెళ్ళాలి. మీరు కూడా ఏంటంటే ఒక ఎంతమంది ఇచ్చేస్తే అయిపోయింది, తలకింద పోయిపోయింది అన్న టైపే. కానీ మీకు ఎగ్జాక్ట్ గా కనుక ఐడెంటిఫై చేస్తే మీ దగ్గర పొటెన్షియల్ ఏముంటే మీరు 3 లక్షలు ఇవ్వచ్చు, 5 లక్షలు కూడా ఇవ్వచ్చు ప్రీమియం.
ఓకే.
సో కాబట్టి నీడ్ బేస్ కాకుండా ఇది ప్రెషర్ బేస్డ్ సెల్ అవుతున్నప్పుడే ఆబ్వియస్గా నెగిటివ్నెస్ పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే product knowledge and need base కనుక మనం సేల్ చేయగలిగితే డెఫినెట్ గా it's one of the beauty industry అనమాట.
కానీ insurance చేసే వాళ్ళు, ఈ సేల్స్ చేసే వాళ్ళు ఒకటే అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోతుంది బేసిక్ గా.
ఓకే, insurance నాకు అర్థం కాలేదు. Insurance Okay, agent, marketing agent, insurance agent
insurance కట్టించుకునే వాళ్ళు వస్తారు. General Yes, and sales. ఇది సేల్స్ కిందకే కన్సిడర్. ఇప్పుడు చాలా మంది మన పేరెంట్స్ ఇంట్లో ఉంటారు, హోమ్ మేకర్స్ చాలా మంది ఉంటారు. సో వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు వాళ్ళకి తెలియదు ఎవరు అమ్మడానికి వచ్చారు, సేల్స్ పీపుల్ లాగే అనుకుంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటిదంటే ఫైనాన్స్ గురించి అవేర్నెస్ కావాలి. సో మీరేం చెప్తారు? మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు అవేర్నెస్ ఎలా ఇస్తారు?
అదే యాక్చువల్గా నేను ఇందాక అన్నట్టుగానే ప్రతి ఒక్కరు ఈ ఫీల్డ్ లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది క్లారిటీ ఉండాలి. అండ్ వాళ్ళు ఏ ప్రొడక్ట్స్ అమ్మగలుగుతున్నారు, ఏ ప్రొడక్ట్స్ ద్వారా మీకు బెనిఫిట్ అంటే కస్టమర్ కి ఈ ప్రొడక్ట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎగ్జాంపుల్ అనుకో, మీరు అన్మ్యారీడ్ అనుకుందాం. అన్మ్యారీడ్ అయితే మీకు ఏ ప్రొడక్ట్ సజెస్ట్ చేయాలి first?
What are the products, sir?
Products అంటే ఫర్ మన insurance పాలసీని డిఫరెంట్ గా సజెస్ట్ చేస్తారు. For example unmarried.
Okay.
Unmarried అంటే ఇప్పుడు జస్ట్ మీరు ఫ్రెషర్, మీరు జాబ్ స్టార్ట్ చేశారు. మీకేంటంటే మీరు మీ పేరెంట్స్ ఇప్పుడు సిన్స్ నాకు మీరు ఇప్పుడు మ్యారీడ్ కాదు కాబట్టి మీరు ఆబ్వియస్గా మీరు ఎవరు మీ పేరెంట్స్ మీ మీద డిపెండ్ అయి ఉండొచ్చు. సో ఫస్ట్ ఏంటంటే మనం వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి. ఎలా? ఒక టర్మ్ insurance. టర్మ్ insurance మీ శాలరీ ఫర్ ఎగ్జాంపుల్ అనేసి ఒక 10 lakhs అనుకుందాం పర్ ఇయర్.
ఓకే.
మీరు 10 lakhs per year అయితే మీరు అట్లీస్ట్ 20 టైమ్స్ మీరు తీసుకోమని అడుగుతున్నాం. అంటే 2 crores at least మీరు insurance కవరేజ్ తీసుకుంటే మీ ఫ్యామిలీ అంటే మీ పేరెంట్స్ కానీ వాళ్ళు in case of any unfortunate event జరిగినా కూడా వాళ్ళ లైఫ్ స్టైల్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఫైనాన్షియల్గా ప్రాబ్లం రాకుండా, సో ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు బ్రతకగలుగుతారు అన్న కాన్సెప్ట్ తోటి మనం ఇస్తాం అనమాట. సో ఫస్ట్ మీకు యాజ్ ఇండిపెండెంట్ గా ఆర్ అన్మ్యారీడ్ కానీ లేదంటే ఫ్రెష్ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ మనం సజెస్ట్ చేసేది అంటే ఫస్ట్ టర్మ్ insurance ఉండాలి మీకు అని చెప్పి సజెస్ట్ చేస్తాం. సో అది ఒకటి ఫస్ట్ పాయింట్. సో అది కాకుండా మనం వేరే ఏది అమ్మినా కూడా అది రాంగ్ సెల్లింగ్ అవ్వచ్చు అని నా అభిప్రాయం. అందరి అభిప్రాయం కాకపోవచ్చు, బట్ నా అభిప్రాయం ఏంటంటే ఫస్ట్ టర్మ్ insurance సజెస్ట్ చేస్తాం. ఆ తర్వాత సేవింగ్స్. మీరు సేవింగ్స్ ఎక్కడైనా చేసుకోవచ్చు. Life insurance or any insurance చేసుకోవాలని లేదు. మీరు బయట గోల్డ్ కొనుక్కోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేదా ఎఫ్డీలు చేసుకోవచ్చు, లేదా ప్లాట్స్ కొనుక్కోవచ్చు, చిట్స్ వేసుకోవచ్చు, అంటే మనం చిట్ ఫండ్ కంపెనీ చిట్స్ వేసుకోవచ్చు. రకరకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి. బట్ insurance యాజ్ insurance ఏంటంటే ఫస్ట్ ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ వచ్చేసి టర్మ్ insurance.
ఆ తర్వాత మీరు ఏమైనా డబ్బులు మిగిలితే అంటే మీనింగ్ డబ్బులు తర్వాత మీరు ప్లాన్ ఎలాగో ప్లాన్ చేసుకోవచ్చు, ఎస్ఐపిస్ ప్లాన్ చేసుకోవచ్చు, అన్ని రకరకాల ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఫస్ట్ నేనేం సజెస్ట్ చేస్తానంటే ఎవరికైనా సరే first whether they are married or unmarried, పిల్లలు ఉన్నా లేకపోయినా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళ ఇన్కమ్ సంపాదిస్తుంటే మేబీ జాబ్ కావచ్చు, లేదంటే సో సెల్ఫ్ ఎంప్లాయిడ్ కావచ్చు, ఆర్ ఎనీ బిజినెస్ పర్సన్, ఎవరైనా సరే ఫస్ట్ టర్మ్ insurance తీసుకోమని చెప్పి అడుగుతాం అనమాట. ఎందుకంటే వాళ్ళ ఇన్కమ్ బట్టి ఇస్తాం. సో ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అని అడిగితే నేను కంపల్సరీగా హెల్త్ insurance తీసుకోమని చెప్తాను. సో చాలా మందికి ఏంటంటే government companies or any private organizations వాళ్ళు ఆబ్వియస్గా హెల్త్ insurance అనేది వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, యాజ్ గ్రూప్ insurance అంటాం.
ఓకే.
కాకుండా కూడా మీ ఇండివిజువల్ పాలసీ తీసుకుంటే ఏంటంటే ఎప్పుడైనా వాళ్ళు మానేసినా కూడా, జాబ్ మానేసినా కూడా ఇది ఉపయోగపడుతుంది యాక్చువల్గా. ఆ సీనియారిటీ అనేది కంటిన్యూటీ అది కాబట్టి health insurance and term insurance mandatory for any human being, whether he is married or unmarried. That's definitely one of the social responsible being. ఇప్పుడు మీరు ఎర్నింగ్ చేస్తున్నారు కాబట్టి definitely that is your responsibility to fulfill these two.
Okay.
So అదనమాట. ఆ తర్వాత మీ ఇష్టం actually, anything you name it, savings.
So మీరు సజెస్ట్ చేశారు హెల్త్ కానీ టర్మ్ insurance కానీ అని చెప్పి. నాకు ఒక డౌట్ వచ్చింది, మీరు ఇందాక ఇన్వెస్ట్మెంట్ అని ఒక టర్మ్ తీశారు కదా, how is this different from investment?
Okay, right. For example మీ దగ్గర లెటర్స్ ఈ సంవత్సరం మీ శాలరీ 10 lakhs, మీ ఖర్చులన్నీ పోగా లెటర్స్ 2 lakhs మిగిలి ఇయర్ ఎండింగ్లో. సో మీరు ఏం చేస్తారు ఆ 2 లక్షలని ఫస్ట్ చాలా మంది ఏంటంటే బ్యాంక్లో డిపాజిట్ చేసుకుంటారు, ఒక సేఫెస్ట్ సేవ్ ఇన్కమ్ అని చెప్పేసి బ్యాంక్లో డిపాజిట్, ఎందుకంటే ఎప్పుడైనా అవసరమైతే తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో.
అవును.
సో మీరు డబ్బులు బ్యాంక్లో 2 lakhs పెడితే ఇయర్ ఎండింగ్ అంటే 1 year తర్వాత ప్రజెంట్ రేట్ ప్రకారం చూసుకుంటే అప్రాక్సిమేట్ 6% వస్తుంది రిటర్న్స్. అంటే మీది ఎంత అవుతుంది, 2,12,000 అవుతుంది. అదే మేమేమంటామంటే ఆ 2 లక్షలు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే సేవింగ్స్, ఇందాక టర్మ్ insurance అయిపోయింది, ఇప్పుడు సేవింగ్స్ గురించి మాట్లాడదాం.
ఓకే.
ఆ 2 లక్షలు మీరు మా దగ్గర insurance కంపెనీ ఇన్వెస్ట్ చేస్తే 10 times అంటే 20 lakhs దాని వాల్యూ.
ఓకే.
అదే మీరు బ్యాంక్లో ఇన్వెస్ట్ చేస్తే 2,12,000 మాత్రమే. ఇన్ కేస్ నేను చెప్పేది ఎనీ రిస్క్ జరిగితే, రిస్క్ జరిగిన దాన్ని బట్టి మాట్లాడుతున్నాను.
ఓకే.
ఇన్ కేస్ insurance అంటే always side by side.
Okay.
When you are talking about insurance you should talk about the risk also. So అలాంటి చూసినప్పుడు ఏంటంటే మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో పెడితే 2,12,000 ఇయర్ ఎండింగ్కి, అదే insurance లో పెడితే 2 లక్షల బదులు 20 లక్షలు మీకు ఫస్ట్ డే నుంచి అనమాట.
ఓకే.
ఫస్ట్ డే నుంచి 20 లక్షలు దాని వర్త్ ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్లో.
Work. Okay. Okay.
So దానివల్ల చూసుకుంటే మీకు బెటర్ అని చెప్పేసి, అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఏమంటాం అట్లా ఇన్వెస్ట్మెంట్కి
Alternative అంటారా?
ఆల్టర్నేటివ్ అనుకోవచ్చు, లేదంటే what I can exactly say investment better security.
ఓకే. Okay. So basic ఇప్పుడు మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే స్టాక్ మార్కెట్స్ లోనో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే చాలా గ్రౌండ్ వర్క్ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అదే గ్రౌండ్ వర్క్ ఒక మనిషి చేయాల్సి వస్తుందా? ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారు?
సో జనరల్గా ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్ ఇన్సూరెన్స్కి డిఫరెంట్ ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మీరేం చేస్తారంటే ఒక కంపెనీ మీరు ఒక జస్ట్ ఒక పోర్ట్ఫోలియో తయారు చేసుకుంటారు. అంటే మేము మీరు చూస్తున్న కంపెనీలు ఫర్ ఎగ్జాంపుల్ టాటాస్ కానీ, బిర్లాస్ కానీ, రిలయన్స్ కానీ, అదానీ కానీ, ఇలాంటి పెద్ద కంపెనీలు మీరు చూస్తారు. చూసి మీరు ఇన్వెస్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర 2 lakhs rupees ఉన్నాయి అనుకుందాం. ఆ 2 lakhs rupees ఏం చేస్తారు, మీరు ఒక 10 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేద్దాం అని చెప్పి ఒక టాప్ 10 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. 20,000 20,000 అనేది అట్లా. కానీ మేమేం చేస్తామంటే ఆ 2 lakhs మీరు ఇచ్చే ఇన్వెస్ట్మెంట్ 2 lakhs మన దగ్గర ఫండ్ మేనేజర్స్ అంటారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 200 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఎలా ఇన్వెస్ట్ చేస్తారంటే మీరు maybe Tata or Birla or Bajaj కానీ రిలయన్స్ కానీ పెద్ద కంపెనీ ఇన్వెస్ట్ చేస్తారు. బట్ ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు ఆ కంపెనీ నెక్స్ట్ 6 months ఎలా ఉన్నాయి, ఆర్డర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ అవుట్ స్టాండింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ బ్యాడ్ డెట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చూసి ఇన్వెస్ట్ చేస్తారు. కాబట్టి డెఫినెట్ గా మీరు ఇన్వెస్ట్ చేసేదానికి ఆ కంపెనీలో ఒక ఫండ్ మేనేజర్ ఇన్వెస్ట్ చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అక్కడ ఏంటంటే మీరు డైలీ సాయంత్రం అయ్యేసరికి చూసుకుంటూ ఉంటారు, చెక్ చేసుకుంటూ ఉంటారు ఎలా గ్రోత్ ఎలా ఉందని.
అవును.
బట్ ఇక్కడ అంతా మనం చూసుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ మీరు ఇన్వెస్ట్ చేశారా, ఒక 10 years హారిజాన్లో మీరు ఎలా వస్తుంది రిటర్న్స్ ఆ టైంలో చూసుకుంటే డెఫినెట్ దాని బెంచ్ మార్క్ మన BSE bench mark ఉంటుంది, దానికంటే అవుట్ బీట్ అవుతుంది. ఆబ్వియస్గా ఎనీ కంపెనీ ప్రొడక్ట్స్ మొత్తం insurance కంపెనీలో వచ్చే యూలిప్స్ అంటాం మనం, సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్స్ని డెఫినెట్ అవుట్ పర్ఫార్మ్ ఉన్నాయి అనమాట బెంచ్ మార్క్ అంటే, BSE bench mark అంటే.
ఓకే. ఓకే. సో సార్ ఇప్పుడు ఆ మనీని మనకి ఎప్పుడు కావాలన్నప్పుడు మనం రిటర్న్ తీసుకోవచ్చా?
There are two types insurance. ఏంటంటే that's legal contract between you and company. మీరేమంటున్నారంటే sir నాకు ఒక 20 years తర్వాత, ఇప్పుడు నేను నా ఏజ్ 25 years, నాకు 45 years or 50 years అప్పుడు నాకు ఒక అమౌంట్ కావాలి, ఎందుకంటే నాకు రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ దేనికైనా సరే, ఆర్ మా పిల్లలు పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి మీరు 20 years plan చేస్తున్నారు. సో insurance కంపెనీ ఏంటంటే మీకు 20 years తర్వాత ఇవ్వాలి కాబట్టి రిటర్న్స్, ఆ 20 years తగ్గట్టు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటారు.
ఓకే.
సపోజ్ మీరు మధ్యలో ఒక 3 years లేదా 5 years తర్వాత వచ్చి తీసుకోవాలి అంటే ఆబ్వియస్గా వాళ్ళ ప్లానింగ్ మొత్తం డిస్టర్బ్ అయింది, అంటే మీ ఇన్వెస్ట్మెంట్ బోర్డు ఆబ్వియస్గా వాళ్ళు విత్డ్రా చేసుకోవాలి అక్కడ ఇన్వెస్ట్ చేసిన మీ పోర్ట్ఫోలియో.
అవును.
సో ఆబ్వియస్గా insurance లో కనుక ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే కంపల్సరీగా లాంగ్ టర్మ్ రావాలని మాత్రమే సజెస్ట్ చేస్తాను నేనైతే.
ఓకే.
ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ లో ఏంటంటే మీకు పెద్దగా బెనిఫిట్స్ ఉండవు.
కానీ అన్ఫోర్సీన్ కాసెస్ వస్తాయి కదా మనకు కూడా.
ఎస్ డెఫినెట్గా, బట్ ఏంటంటే that's always risk అనమాట. మీరు ఎన్ఫోర్స్ సిచ్యువేషన్స్ లో మీరు విత్డ్రా చేసుకోవాలి insurance కంపెనీస్ అంటే డెఫినెట్ గా you are going to lose.
Okay.
So definite గా there is a penalty, because ఎందుకంటే insurance కవరేజ్ అనేది ఉంటుంది కాబట్టి మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ కి insurance ఛార్జెస్ లాగా ఉంటాయి. సో ఇవన్నీ కన్సిడర్ చేసే మీకు ఒక insurance ప్రీమియం మోర్టాలిటీ ఛార్జెస్ అంటాం, అవి మీకు డైరెక్ట్ అవుతూ ఉంటాయి.
Okay. Okay.
సో కాబట్టి ఆల్వేస్ insurance లో కనుక మీరు లాంగ్ టర్మ్ పెట్టుకొని షార్ట్ టర్మ్ లో విత్డ్రా చేసుకుంటే మాత్రం డెఫినెట్గా అది కస్టమర్ లాస్.
Okay. Okay.
చాలా మందికి అవగాహన లేకుండా ఏం చేస్తారంటే 20 years policy అని చెప్పేసి చెప్తారు, ఒక ఏజెంట్ చెప్తారు, లేదంటే మీరు 5 years కట్టినా సరిపోయిందని. కానీ అది కాదు, కంపల్సరీ మీరు తెలుసుకోవాలి ఈ పాలసీ 5 years కడితే చాలా, ఆ 20 years కట్టాలా నేను, లేదా 10 years కట్టి ఆపేసా.
Okay.
సో అవన్నీ మీరు ఎంక్వైరీ చేసిన తర్వాతే you should go ahead.